అల్లు అర్జున్కి మెగా కంపౌండ్కి మధ్య ఉన్న డిస్టెన్స్ ఏదైతే ఉందో ఆ డిస్టెన్స్ రోజు రోజుకు బలపడుతూ ఉంది. దానికి కారణం పుష్ప టూ మూవీ చుట్టూ ఇటు మెగా కంపౌండ్ ఫ్యాన్స్ అనబడే వాళ్ళు, జనసేన ఫ్యాన్స్ అనబడే వాళ్ళు, నాయకులు వీళ్ళు చిమ్ముతున్నటువంటి విషయం, అసూయ, ద్వేషం ఎందుకో నాకు అర్థం కాదు. సైలెంట్ ఉండొచ్చు కదా, ఏం అవసరము ఒక సినిమా గురించి ఇంత చర్చ? ఏమో మరి వాళ్ళకేముందో తెలియదు. కానీ తీవ్రంగా సోషల్ మీడియాలో అభిమానులే కాదండి, మనం చూసాం ఒక జనసేన నియోజకవర్గ నేత వాళ్ళు పుష్పను బాయ్కాట్ చేయండి అన్నారు. చిరంజీవి గారి ముగ్గురు అన్నదమ్ముల కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నెత్తి మీద చల్లుకోవాలి అన్నారు, రకరకాలు అన్నారు. అండ్ తాజాగా చూడండి, జనసేన పార్టీకి సంబంధించి కీలక నేత అండ్ అడ్వకేట్ కూడా అయినటువంటి శాంతి ప్రసాద్ గారు తాను చేసినటువంటి వ్యాఖ్యలు మళ్ళీ అల్లు అర్జున్ ఫ్యాన్స్లో మంట పుట్టిస్తూ ఉన్నాయి. ఈ రెండు కంపౌండ్ల మధ్య ఆ డిస్టెన్స్ను మరింత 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 స్ట్రాంగ్ చేసేలానే ఉన్నాయి. అంత స్ట్రా అంత స్ట్రాంగ్ వ్యాఖ్యలు అంత ఘాటుగా ఎందుకు మాట్లాడతారో, ఏం అవసరం ఉందో తెలియదు. ఇప్పుడు శాంతి ప్రసాద్ అనబడే ఈయన కీలకమైన వ్యక్తే కదా, అడ్వకేట్ జనసేనకు సంబంధించి. ఆయన ఏమంటారు అంటే, ఆ థియేటర్లో ఒక ఆమె చనిపోతే ఆ కుటుంబానికి అండగా ఉంటాం, ఇవి మాటలు కాదు అండగా ఉంటామని చెప్పడానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు కంపెన్సేషన్ ప్రకటిస్తున్నాను అని చెప్పి నారాలో సరే అల్లు అర్జున్ గారు ఒక వీడియో రిలీజ్ చేశారు కదా, దాని మీద ఈయన ట్వీట్ చేస్తారు ఏమని, అసలు నీకు సిగ్గు శరముందా, ఉచ్చ నీచముందా? ఇంత దారుణంగా మాట్లాడాలా? సిగ్గు శరముందా అల్లు అర్జున్ నీకు? ఉచ్చ శరము ఉచ్చ నీ ఉచ్చ నీచముందా నీకు? నీ కేసు రాజీ కోసం ఇరవై ఐదు లక్షలు ముష్టి పడేస్తావా? ఇరవై ఐదు లక్షల రూపాయలు ముష్టి ముష్టి పడేస్తావా? నీకేమో నీ సినిమాకి రెండు వేల కోట్లు కలెక్షన్లు కావాలా, నీకేమో మూడు వందల కోట్లు రెమ్యూనరేషన్ కావాలని వరుస పెట్టి ఏకం వచ్చా నీచం ఉందా, సిగ్గు శరం ఉందా, ఇటువంటి వ్యాఖ్యలు. అంత కీలకమైనటువంటి వ్యక్తి జనసేన పార్టీలో. దానికి అల్లు అర్జున్ ఫ్యాన్స్ వైపు నుంచి ఓ ఇంకా చాలా గట్టిగా రిటార్ట్లు మామూలుగా లేవు. వాళ్ళు ఇంకా దారుణంగా, అంటే వాళ్ళేం తిట్టట్లే, వాళ్ళు ఏమంటున్నారు అంటే, సరే మరి రెండు వేల ఇరవై ఒకటిలో మీ పార్టీ బ్యానర్లు కడుతూ ముగ్గురు చనిపోయారు, వాళ్ళకు మీరు ఎంత ఇచ్చారు? ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు, పోయి చెప్పు మీ పార్టీ అధ్యక్షుడికి అని చెప్పి చాలా నీట్గానే రాసుకుంటూ పోతున్నారు వాళ్ళు. మీ నాయకుడు ఏందది వారాహి వారాహి వ్యాన్ వేసుకొని షో చేసుకుంటూ వెళ్తూ ఉంటే యాదగిరి గిట్ట నుండి దాని కింద పడి ఒక బైకర్ చనిపోయాడు, ఒక బైక్ అతను చనిపోయాడు, ఎంత ఇచ్చారు ఆయనకు, ఎంత ఇచ్చారో కొంచెం క్లియర్ చేయ మరి.
ఇప్పుడు కాకినాడలో జనసేన పార్టీ మీటింగ్ జరిగితే దానికి వచ్చినటువంటి వ్యక్తి ఏ విధంగా చనిపోయాడో చూసాం. దానికెంత ఇచ్చారు? దానికెంత ఇచ్చారు? ఒకరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు కంపెన్సేషన్ ప్రకటించినటువంటి సంఘటన ఏంటో మీరు చూపించండి. ఎన్ని జరిగాయి, ఏం చేశారు, ఎంత ఇచ్చారు అని చెప్పి చాలామంది తన తీవ్రంగా తీవ్రంగానే విమర్శలు చేస్తూ ఉన్నారు. తన గట్టి కౌంటర్ ఇస్తూ ఉన్నారు. ఆఫ్ కోర్స్ వాళ్ళ పార్టీ నాయకుడిని కూడా లాగి వాళ్ళ పార్టీ అధ్యక్షుడిని తనకు కూడా నాలుగు దుబ్బలు అయితే పెడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఈ మంటని ఎందుకో మధ్యలో ఉన్న వాళ్ళు ఎక్కువ రేపుతూ పోతూ ఉన్నారు. మరి మధ్యలో ఉన్న వాళ్ళు రేపుతున్నారా, వాళ్ళకు పైనుంచి రేపమని చెప్పి ఏమన్నా అటువంటి సంకేతాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఏమైనా వస్తున్నాయో మనకైతే తెలియదు మరి.